నేను బోధించినదేమి అదల్లని స్వయంకృత ప్రాథమే కాని మరి కాదు నా చేతనైనంత వరకు సుభద్ర కురులతో చెప్పి రాయబర పంపిదని ఎట్లయినా నువ్వు సందర్భం అడిగాను ఇదిగో నీవి ఈ పనక తొదక ఎంత తెచ్చిపెట్టింది ఇప్పుడు నేను నిన్ను స్వయంగా ప్రతిపాలిస్తున్నానే నెయ్యి మాని కయ్యమునికి గొల చూస్తుంది వార్త నేను అనేక విధంపుల నీ మృదు పదాల బీత పొందాలని ప్రార్థి చెప్పి పంపితేనే అయినో అయినను మన క్షణం పడతా బాబా అయ్యో అయ్యో క్షమించ

పెద్నాడు అములా పరో దోద్ రోద్ చికేలా దేనాడు అవురా గులా కెల్నా మీరు నిరాకరించుతున్నారు ఎరుదటి తెప్పకాల్సిన సంతం కూడా అని అన్నాడు ఎరుంగ అవును

నచ్చినారమటో తెలియజనచ్చిన రమటో చిన్నత నంబు నండి i know చాలా సమయం తప్పించుకుంటున్నావు నాకు Nanım <laughs> <laughs>